జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని నాకు అర్థమైంది అధికారంలో ఉన్నప్పుడు దౌర్జన్యాలు ఇంకో పక్కన అవినీతి అడ్డగోలుగా వ్యవహరించారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత ఈరోజు నీతులు విలువల గురించి మారుతున్న నిజంగానే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం కోరుకునేది ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉందాతనంగా మాట్లాడతారు వాస్తవాలు దగ్గరగా మాడతారు ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మారుతారని కించపరుచుకునే విధంగా మాడతారని అనుకున్నాం కానీ ఇదంతా చూసిన తర్వాత ఇందులో ఆయనకి ఏమీ లేవు ఏది రాదని నాకు అర్థం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కలవలేదు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత హౌస్కి రారు అంటే ఎప్పుడు దూరంగా బతకాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి కోసం సొంత తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ఆనాడు సంతకాలు సేకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత బాబాయిని లేపేసి మేమేదో చేసామన్న నింద మా పైన వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే కాకుండా ఈరోజు ప్రభుత్వం పైన బడ్జెట్ పైన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి పైన మాటలు తీస్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది పరదాల ప్రభుత్వం ఈరోజు పోయింది అదేవిధంగా బూతులు తిట్టే శాసనసభ్యులు కూడా పోయారు ఎప్పుడు లేని విధంగా ప్రజల కోరిక మేరకు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఈరోజు బడ్జెట్లో మేము పెట్టుకుంటాం జరిగింది ఎన్నికల ముందల వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని పదే పదే చెప్పిన వ్యక్తి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు అది ఆయన ఇప్పుడు కూడా తెలుసుకోకుండా నిన్న చెప్పా వన్ డే ముఖ్యమంత్రి అని కరెక్ట్గా హౌస్ ప్రారంభమయ్యే రోజు మొదటి రోజు వస్తారు నాకు ప్రత్యేక హోదా ఓకే క్షమించాలి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని కోరుకుంటాడు వెళ్ళిపోతాడు మళ్ళీ ఎప్పుడూ ఆయన కంపడరు అలాంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం ఇప్పుడు ఆయన ఆలోచించాలి ఎందుకు పదకొండు స్థానాలు ప్రజలు అంకిచ్చారు ఆయన ఆలోచించాలి ఎందుకు సొంత తల్లి చెల్లి కార్యకర్తలు నాయకులు ఆయన నమ్మట్లేదని మొన్న బ్యాలెట్ ద్వారా దాదాపు అరవై ఏడు శాతం ఓట్లు కూటమి అభ్యర్థులు ఆల్పాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకో పక్కన రాజశేఖర్ గారు ఓట్లు సాధించారు నేను నేను చెప్పా ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమి ప్రభుత్వం నేను అలాంటిది ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ అంతా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ అంతా మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో అని ఒకసారి ఆలోచించాలి అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకునే రైటు అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాడతాను ఆడతాను ఎగతాలు చేస్తూ ఉంటాం నిజంగానే చాలా చాలా బాధాకరం ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభించుకున్నాం ఎప్పుడు రాని విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి మీరు చూసారు ఒక టీసీఎస్ కానీ ఆర్సిలర్ మిత్తలు కానివ్వండి ఎన్టీపీసీ గ్రీన్ కానివ్వండి రిలయన్స్ సిబిజీ ప్రాజెక్టులు కానివ్వండి ఇట్లా అనేక పెట్టుబడులు ఎప్పుడు రాని విధంగా మన రాష్ట్రానికి వస్తున్నాయి గత ప్రభుత్వం కనీసం గుంటలు కూడా పూడ్చలేదు ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నాం అంతేకాకుండా ఎప్పుడు జరిగిన విధంగా సంక్షేమం కూడా మేము చేస్తున్నాం ప్రజలందరూ ఒక విషయం గమనించాలి రెండు వేల పద్నాలుగులో పెన్షన్ రెండు వందల రూపాయలు చాలి చాలని పెన్షన్ని రెండు వేల రూపాయలు మేము చేసాం ఐదు సంవత్సరాలు రెండు వేలు చేసాం గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మొదటి నెలలో మేము అదే పెన్షన్ని ఇంకో వెయ్యి రూపాయలు మేము పెంచాం వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం బెడ్కి పరిమితమైన వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు ఈరోజు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది ఇంకో పక్కన అన్న క్యాంటీన్ గత ప్రభుత్వ అన్న క్యాంటీన్ మూసేస్తే మన ప్రభుత్వం అంటే నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారం ప్రారంభించాం ఎవ్వరు ఉంచిన విధంగా కోటి గ్యాస్ సిలిండర్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఉచితంగా అందజేసింది ఇంకా ఇసుక కూడా మీరు చూశారు కేవలం లోడింగ్ ఛార్జులు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్లు తప్ప ఇసుకను కూడా మనం ఫ్రీ చేసాం ఇంకా మిడ్ డే మీల్లో కానివ్వండి సంక్షేమ హాస్టల్స్లో కానివ్వండి ఈరోజు ఫైన్ రైస్ కూడా మన ప్రభుత్వం అమలు చేయబోతుంది ఇంకా మే నెలలో తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి అన్నదాత సుఖీభావ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాం ఐదు సంవత్సరాలు వాళ్ళు ఒక్క డిఎస్సీ వేయలేదండి అసలు డిఎస్సి పైన మాట్లాడే అర్హత మీకు ఇచ్చారండి నిరుద్యోగులు పైన బాధ్యత పెట్టారు మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల ఫలితాల తర్వాత బాధ్యత మాపై మాకు పెరిగింది అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పా వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన వెంటనే డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తాం ఇప్పటికీ టెట్ పూర్తి చేసామని చెప్పి అది కూడా ఈ నెలలోనే చేస్తామని కూడా నేను నిరుద్యోగులకు హామీ ఇచ్చాను సో ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ మేము ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకుంటుంది కూటమి ప్రభుత్వం ఇప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకుని ఎందుకు ఆయనకు పదకొండు సీట్లు వచ్చినాయి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి గతంలో ఆయన చేసిన తప్పులు తెలుసుకుంటే బాగుంటుందని ఈ సభ ఆయన తెలుపుకుంటూ దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించమని మా ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను ఈరోజు ప్రజలు వాళ్ళని గెలిపించారు ఎవరికి రాని మెజారిటీలతో వాళ్ళు గెలిచి ఒక ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు వాళ్ళని కించ కించపరిచే విధంగా మటుకు మాడితే మేము సహించాం చాలా ఫర్ముగా మేము కూడా మాడతాం మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు గౌరవం అనేది ఇచ్చిబుచ్చుకోవాలి తప్ప ఏదంటే అది వాగుతే మటుకు ప్రభుత్వం ఇక్కడ ఏదో కూర్చుని మేము వింటామనుకుంటే అనుకుంటే చాలా పొరపాటు పడతారని ఆయన కూడా తెలియజేస్తూ